టికెట్ లేదు, ఫ్రీ కదా సీఎం గారు ఫ్రీ బస్.
మేడం లేదు మేడం, ఫ్రీ సెక్ట్ అంటే ఆధార్ ఇవ్వాలి మేడం.
నేను అదనుకోలేదు, ఫ్రీ అంటే ఎక్కేసా.
లేదు మేడం, ఫ్రీ అని చెప్తున్నారు కానీ ఆధార్ కంపల్ ఐడెంటిఫై కంపల్సరీ ఉండాలి మేడం.
పర్వాలేదు, చాలా చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు, అట్లా ఉండాలి.
భూమంత ఓపిక కలిగిన భువనమ్మై భూమి పుత్రుల.
అందరు ఏ ఊరు? మీరందరు కూడానా?
అనుకోలేదు మేడం, మీతో ట్రావెల్ చేస్తామని మేడం.
నాకు హ్యాపీగా ఉంది.
ఎంతో సంతోషంగా ఉంది మేడం మాకు ఎంత
ఆ,
ట్రావెల్ చేసాము. ఆ,
అదే మేడం, చాలా అదృష్టం మేడం.
చాలా
అవును మేడం.
చూద్దాం, ఈ చంద్రబాబు నాయుడు గారు ఏంటో మాట్లాడుతున్నారు, ఎక్కి చూద్దాం. ఎక్కా నేను. మహిళలకి free ticket, free ticket, free bus ride అంటున్నారు. చూద్దాము నిజంగానే ఉందా లేదా. నీ ఆధార్ కార్డు చూపించావా? ఆవిడ నన్ను ఒప్పుకోలేదు. నీ చూపి నన్ను దించేస్తానంది మధ్యలో, ఒప్పుకోలే.
చిన్నది చేపించుకోవచ్చు కదా తల్లి.
పేరు
గంగమ్మ.
మీ ఊరు పేరు?
సంతూరు. సంతూరు సంతూరు
సొంతూరేనా?
ఊరు పేరే
సంతూరు విలేజ్.
బాయ్ అమ్మా,
నిదానం నిదానం.
భూమంత ఓపిక కలిగిన భువనమ్మై భూమి పుత్రులా నీడవు నీవమ్మ, ప్రగతి పంచగా ఓ పచ్చని కొమ్మని మేలు మరువదు నవ్వులొలికే నేలమ్మ.
చెప్తా. చాలా స్ట్రిక్ట్ గా ఉన్నావు, మంచిది, అట్లానే ఉండాలి, అట్లానే ఉండాలి.
నేను ఇప్పుడు అట్టే ఉంటాను.
ఎవరైనా కూడా లెక్క పెట్టుకోకూడదు. డ్యూటీ అంటే డ్యూటీ. నేను అంతే.
ఓకే మేడం, చిన్న సెల్ఫీ తీసుకుంటాను మేడం.
Thank you అమ్మా.
Madam, one second, congratulations madam.